Welcome to SriDurga Creations. Talent ఉండి హార్డ్ వర్క్ చేసినా కూడా ఒక్కొక్కసారి జాబ్లోనో బిజినెస్లోనో గ్రోత్ రాదు. అలా స్టక్ అయిన సిచ్యుయేషన్ నుండి బయటపడి మంచి జాబ్నో, ఉన్న జాబ్లో మంచి ప్రమోషన్నో, లేదా చేసే బిజినెస్లో మంచి ప్రాఫిట్నో అందుకోవాలి అనుకునేవారు ఈ నామాన్ని జపించాలి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఈ నామాన్ని కోరిక నెరవేరే వరకు 108 సార్లు రోజు జపం చేసుకోవచ్చు. లేదా ఈ నామం త్వరగా సిద్ధించాలి అంటే 1,25,000 సార్లు జపం చేయడం శ్రేష్టం. నెక్స్ట్ వీడియోలో 108 సార్లు వాచక జపం అంటే చాంటింగ్ అప్లోడ్ చేస్తాను. ముందు చాంటింగ్ వీడియోతో జపం మొదలు పెట్టండి. శ్రీ గణేశుడి నా రూపాన్ని మీ మైండ్లో విజువలైజ్ చేయడానికి ప్రయత్నించండి. కొన్ని మాలలు కంప్లీట్ అయ్యేటప్పటికీ ఈ నామం మీ మైండ్లో రిపీట్ అవ్వడం మొదలు పెడుతుంది. అప్పుడు మీ పని మీరు చేసుకుంటూ కూడా ఈ నామజపం కంప్లీట్ చేయగలుగుతారు. మీరు ధర్మంగా కోరుకున్న కోరిక నెరవేరాలని ఆశిస్తున్నాను. All the best. నమస్తే.